డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి మరియు మా గౌరవ సభ్యులు, సిబ్బంది, మీడియా మిత్రులకి అందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా జెండాను ఆవిష్కరిస్తుండగా గౌరవ చైర్పర్సన్ గారిని కోరడమైంది.
పట్టుకోరా పోల్ పట్టు, పోల్ పట్టుకో మురళి, అటు పోల్ పట్టుకో.
Order. Salute. Order. National anthem.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
అందరికీ నమస్కారం. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనున మనకి స్వాతంత్రం వచ్చింది. ఆగస్ట్ పదిహేను అంటే జెండా ఎగరవేయడం, మిఠాయిలు తినడం ఒకటే కాదు, మన దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు చేసిన త్యాగ ఫలాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మహనీయుల యొక్క అడుగుజాడల్లో నడిచి వారు కలలు కన్నా దేశ అభ్యున్నతి కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కౌన్సిలర్ కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్లకి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన మున్సిపాలిటీకి మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి వచ్చిన సంవత్సరంలోనే మన బుచ్చి మున్సిపాలిటీకి దాదాపు ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అందుకు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి మన బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.